అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో రైతుల ఖాతాలో మనకి రెండు వేలు ప్లస్ ఆరు వేల రూపాయలు అయితే వేయబోతున్నారండి. ఎప్పుడు వేస్తారు ఏంటనే వివరాలు, ఎలా చెక్ చేసుకోవాలనే వివరాలు వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. ఏదో చూసి చూడనట్టుగా వెళ్ళిపోకుండా రెండు నిమిషాలు కూడా చూడలేకపోతున్నారు. రీల్స్ షార్ట్స్ గంటలు గంటలు చూస్తారు, పనికి మళ్ళీ అయ్యి వేస్ట్. పనికొచ్చేవి డబ్బులు వచ్చేవి చూడండి. ఓకే, నెట్గా మీకు ఉపయోగపడతాయి. మన యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు సంబంధించి తొమ్మిది వేల కోట్లు అయితే ప్రభుత్వం విడుదలైతే చేయబోతూ ఉంది. సో ఎవరైతే రైతులు అలాగే కౌలు రైతులు ఉంటారో వారికి వ్యవసాయ నిమిత్తం సహాయం చేయడానికి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. యాక్చువల్లీ దీన్ని మనకి ఈ యొక్క ఏప్రిల్ నెలలో విడుదల చేయాల్సి ఉంది. అయితే బడ్జెట్ కారణంగా దీన్ని మే నెలకైతే మార్చడం అయితే జరిగిందనమాట. సో మే నెలలో మొదటి వారం మూడో తేదీలో కల్లా రైతుల ఖాతాలో అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. సో అన్నదాత సుఖీభవ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఇరవై వేల రూపాయలు ప్రకటించడం జరిగింది. ఆ ఇరవై వేల రూపాయలు మొదటి విడత ఆరు వేల రూపాయలు అయితే మనకైతే వేయబోతున్నారనమాట. సో ఆల్రెడీ సచివాలయాలకి రైతులకు సంబంధించినటువంటి అప్లికేషన్స్ అన్నీ కూడా రావడం అయితే జరిగింది. సో రైతులు ఎవరైనా ఉంటే వారి ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, అలాగే మీ పొలానికి సంబంధించినటువంటి ఏవైతే వన్ బి అడంగల్స్ ఏవైతే ఉంటాయో అవి తీసుకుని మీరు వెళ్ళినట్లయితే జిరాక్సెస్ వారు మీకు అప్లై చేయడం జరుగుతుంది. అవి మీరు అప్లై చేసుకోవాలి. అప్పుడు మీకు ఫార్మల్ డిజిటల్ కార్డు అనేది రావడం అయితే జరుగుతుంది అనమాట. ఆ ఫార్మర్స్ డిజిటల్ కార్డు ఉన్న వారికి మాత్రమే ఈ పదకొండు డబ్బులు వేయడం జరుగుతుంది. ఇంకో రెండు వేలు ఏంటంటే మనకి మే నెలలో మ్యాక్సిమం జూన్ నెలలో కానీ పీఎం కిసాన్ పడే అవకాశం అయితే ఉందన్నమాట. ఈ మే నెలలో పడేటువంటి పథకాలకైతే ప్రస్తుతం బడ్జెట్ అయితే అలొకేట్ చేయడం జరిగింది. అప్లికేషన్స్ కూడా స్వీకరించడం జరుగుతుంది. సో మీరు బయటికి వెళ్ళి మీ సేవలో లేదా రైతు సేవా కేంద్రంలో కూడా మీరైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. పడితే పీఎం కిసాన్ కూడా కలిపి అయితే మనకు పడే అవకాశం అయితే ఉంటుంది. లేదంటే అన్నదాత సుఖీభవ డబ్బులు మాత్రమే ఈ మే నెల మూడో తేదీల కల్లా ప్రభుత్వం అయితే విడుదలైతే చేస్తుంది. ఈ నెల చివరాఖరుల కల్లా మరొకసారి ప్రభుత్వం క్యాబినెట్ మీటింగ్ అయితే ఏర్పాటు చేసి వివిధ పథకాలకు ఆమోదము, వివిధ పథకాలకు బడ్జెట్ అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది అనమాట. దాన్ని బట్టి ప్రభుత్వ పథకాలు అయితే రైతులకైతే అందే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, దయచేసి అందులో జాయిన్ అవ్వండి. ఇంపార్టెంట్ అప్డేట్స్ అందులో ఇస్తాను. Thank you.